నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవికుమార్ అండి. ఈరోజు మనము asthma గురించి డిస్కస్ చేద్దామండి. ఈ asthmaలో ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అంటే, చాలా మందిలో ఇప్పుడు చలికాలం వచ్చింది అంటే ఈ asthma కేసెస్ అనేవి పెరిగిపోతూ ఉంటాయి. ఆ చల్లటి గాలుల వల్ల చల్లటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, లేకుంటే చల్లటి వాటర్ తాగినప్పుడు, లేకుంటే వాళ్ళకున్న asthma రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ బయటపడతాయి. ఈ asthmaలో మొదటగా మనం గమనించాల్సింది ఏంటంటే శ్వాస ఇబ్బందికరంగా ఉండడం. అంటే వాళ్లకు శ్వాస తీసుకోవడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. విపరీతమైన దగ్గు ఉంటుంది. అంటే ఆ దగ్గు కూడా ఎలా అంటే కొంతమందికి పొడి దగ్గు ఉంటుందండి, డ్రై కఫ్ మాత్రమే చూస్తాము. ఇంకొంతమందికి తెమడ నంజు అనేది ఫామ్ అవుతుంది. ఎప్పుడు వాళ్ళు నంజు తీసేస్తుంటారు బయటకు, స్ఫూటం అనేది బయటకు రావడం జరుగుతుంది. ఇలా దగ్గుతో కూడిన, విపరీతమైన దగ్గుతో కూడిన జ్వరం కూడా కొంత రావడము, ఆయాసం రావడము, మెయిన్ అన్నిటికంటే ముఖ్యం విపరీతమైన ఆయాసము, శ్వాస ఇబ్బందికరంగా ఉండడము. ఇంకోటి పిల్లి కూతలు. చాలా మందిలో ఈ పిల్లి కూతలు అనేవి ఎక్కువగా చూస్తుంటాం. మన lungsలో చూసినట్లయితే సౌండ్స్ వింటే బయలేటరల్ రెండు వైపులా వీజింగ్ సౌండ్స్ అనేటివి పాజిటివ్గా ఉంటాయి. కాబట్టి ఇలాంటి సిమ్టమ్స్ అనేటివి ఈ asthma కేసెస్లో చూస్తుంటామండి. కాబట్టి ఈ asthmaకు సంబంధించిన ప్రాబ్లమ్స్కు మన homeopathy విధానంలో స్వాస్థ పరిష్కారం అనేది చేయొచ్చండి. ఈ asthma అంటే ఫస్ట్ ఎలర్జీ ఎక్కువగా ఉంటుంది. ఈ ఎలర్జీస్ నుంచి వాళ్ళు చాలా ఇబ్బంది పడి ఆ ఎలర్జీస్ రాను రాను అది మెల్లమెల్లగా asthmaగా కన్వర్ట్ అవుతుంది. కాబట్టి మనం ఎలర్జీస్ రాకుండా, డస్ట్ ఎలర్జీ కానీ సైనస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే ఈ asthmaకు చాలామంది ఇన్హేలర్కు అలవాటు పడిపోయి ఉంటారు. మనం పీల్చేటి గొట్టం పీల్చేటి మందులు ఉంటాయండి, దానికి అలవాటు పడిపోయి ఉంటారు. నెబ్యులైజేషన్ తీసుకుంటూ ఉంటారు. వీటి వల్ల కొంతవరకు ఉపశమనం లభిస్తుంది, కానీ లాంగ్ టర్మ్ వాడాల్సిన అవసరం ఉంటుంది. కానీ మన homeopathyలో వీటికి ఇవన్నీ లేకుండా కూడా మన కొన్ని రకాల మందుల వల్ల వాళ్ళకు స్వాస్థ పరిష్కారం అనేది చేయొచ్చు. కొన్ని రకాల వాళ్ళ జాగ్రత్తలు పాటించమని చెప్తామండి. కొన్ని రకాల డైట్ చెప్తాం. ఇప్పుడు ఆస్తమాటిక్ కేసెస్లో ఏంటంటే ఎక్కువగా పులుపు తినొద్దండి. చింతపండు పులుపు అనేది పూర్తిగా మానేయాలి. అలాగే పచ్చి ఉల్లిపాయలు, పచ్చి వెల్లుల్లి ఇలాంటివి కూడా తగ్గించాలి. ఇంకోటి మెయిన్ ముఖ్యంగా ఏంటంటే గోంగూర కూడా తగ్గించాలి. వంకాయ, అలాగే చామదుంపలు కానివ్వండి, అలాగే కొన్ని రకాల ఎలర్జీ ఐటమ్స్ ఉంటాయి, అవి తగ్గించాలి. ఇవి తగ్గించుకుంటూ మన homeopathy treatment తీసుకుంటే కనుక ఈ asthma ప్రాబ్లం నుంచి పూర్తిగా పర్మనెంట్గా మనం బయటపడే అవకాశాలు ఉంటాయండి. ఇప్పుడు మన క్లినిక్లో ఈ asthma పేషెంట్లలో 100కి 90% వరకు సక్సెస్ రేట్ ఉందండి. వాళ్ళు వితిన్ 3-4 మంత్స్ స్పాన్లోనే వాళ్ళకి చాలా మటుకు 70 to 80% better results వచ్చాయండి. కాబట్టి ఆస్తమాకు మనము లైఫ్ లాంగ్ బాధపడాల్సిన అవసరం లేదు. మీరు మన ఒక్కసారి మన సంప్రదించినట్లయితే మీకు ఈ ప్రాబ్లం నుంచి మనము పూర్తిగా క్యూర్ చేయడం అనేది జరుగుతుందండి. నమస్కారం అండి.